Hello friends, welcome to Kachhapi Talks. మనం తెనాలి రామకృష్ణుడి కథల్లో ఈరోజు తాతాచార్యుల వారికి శాస్తి అనే కథని చెప్పుకుందాం. ఇక లేటెందుకు, స్టార్ట్ చేసేద్దాం. అష్టదిగ్గజ కవులలో ఒకడిగా స్థానం సంపాదించడానికి మన కథానాయకుడు అనేక కష్టాలు పడ్డాడు. ఇప్పుడైతే రాయలవారికి ఆత్మీయుడిగా రాచమర్యాదలు పొందుతున్నాడు. కానీ ఒకప్పుడు ద్వారపాలకులతో, తాతాచార్యుల వారితో ఎన్నో ఎదురుదెబ్బలు తిన్న అనుభవం రామకృష్ణుడికి ఉంది. వీటిలో దేన్ని మర్చిపోలేదు. తాతాచార్యులకి తగిన బుద్ధి చెప్పడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అది రానే వచ్చింది. తాతాచార్యుల వారికి తగిన శాస్తి చేయటానికి శ్రీకృష్ణదేవరాయలే మంచి అవకాశం మన తెనాలి రామకృష్ణుడికి కల్పించారు. తాతాచార్యులది శ్రీ వైష్ణవ మతం. అది చాలా ఉత్తమమైన మతమని, అన్యమతాలేవి దాని సాటి రావని అతని ఉద్దేశం. ఇది కేవలం అభిప్రాయమే అయితే సమస్య ఉండేది కాదు. కానీ వయసు రీత్యా ముదిరిన చాదస్తం కూడా దీనికి తోడై తాతాచార్యుల వారు ఇతర మతస్థుల వారిని చాలా హీనంగా చూడటం మొదలుపెట్టారు. ఈ విషయంలో సాటి కవులు, పండితులకు కూడా మినహాయింపు ఉండేది కాదు. వాళ్ళకిది అవమానంగా తోచినా ఆ వృద్ధ పండితుణ్ణి ఏమీ చేయలేకపోయేవారు. ఇక సామాన్యుల సంగతి మరీ ఘోరంగా ఉండేది. వాళ్ళు ఎదురైతే తల తిప్పుకోవటం, మొహం కనపడనివ్వకుండా వస్త్రం కప్పుకోవటం వంటి చర్యలు వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించేవి. ఎందుకలా చేస్తున్నారని తాతాచార్యుల వారిని ఆపి అడిగితే, నేను శ్రీ వైష్ణవ మతస్థుడను, ఇతర మతస్థులను చూడటం మహాపాపం, అది శాపంగా మారి వచ్చే జన్మలో గాడిదగా పుట్టాల్సి వస్తుంది, అందుకే ఇలా కప్పుకుని తిరుగుతున్నాను అని చెప్పేవాడు. నిదానంగా అయినా ఈ విషయం రాయలవారి దాకా కూడా పాకింది. తాతాచార్యుల వారి మీద ఎంతటి గౌరవ అభిమానాలు ఉన్నా ఇది మాత్రం ఆమోదించదగ్గ విషయం కాదని రాయలు కనిపించింది. ఆయనకి తగిన విధంగా గుణపాఠం చెప్పే బాధ్యతని రాయలు రామకృష్ణుడికి అప్పగించారు. స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరుతాయన్న ఉద్దేశంతో మన రామకృష్ణుడు అందుకు అంగీకరించాడు. మరునాడు తాతాచార్యుల వారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాడు రామకృష్ణుడు. తనని చూడగానే తాతాచార్యులు మొహం తిప్పుకోవడం మన కథానాయకుడు గమనించాడు. గురువర్య, మీ శిష్య సమానుణ్ణైన నన్ను కూడా చూడకూడదా? స్మార్తులు అంతటి హీనులా? కారణం తెలుపగలరు అని రామకృష్ణుడు అడుగగా మరులా తాతాచార్యుల వారు ఆ గాడిద జన్మ వృత్తాంతాన్ని వివరించారు. ఓహో అలాగా అని ఆయన దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు రామకృష్ణుడు. వారంలో ఒకరోజు ఎప్పుడైనా విహారానికి వెళ్ళడం రాయలవారి నిత్య జీవితంలో ఒక కార్యక్రమంగా ఉండేది. ఆ విహారానికి తనతో పాటు తన అనుచర గణంలోని ప్రముఖులను, ఇష్టులను తీసుకువెళ్లడం రాయలవారి అలవాటు. ఈసారి అలాంటి విహారానికి బయలుదేరిన అనుచర వర్గంలో తాతాచార్యులు, మన తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక ఒకచోట కొన్ని గాడిదలు మేత మేస్తూ కనిపించాయి. ఆ దృశ్యాన్ని చూసిన రామకృష్ణుడు పరుగు పరుగున వాటి దగ్గరకు వెళ్ళి వాటి కాళ్లకి నమస్కరించి సాష్టాంగపడ్డాడు. ఈ సంఘటనతో అక్కడి వారందరూ ఆశ్చర్యపోయారు. రాయలవారు కూడా, ఏమి రామకృష్ణ, మీకు మతిగాని భ్రమించిందా? మీరు చేస్తున్న పని మీకైనా తెలుస్తుందా అని అడిగారు.
దానికి సమాధానంగా మన రామకృష్ణుడు, ఇందులో ఆశ్చర్యపోవడానికి మతి భ్రమించడానికి ఏమీ లేదు ప్రభు. ఈ గాడిదలు ఎవరనుకుంటున్నారు? ఇవి సాక్షాత్తు మన తాతాచార్యుల వారి రక్త సంబంధీకులు. ఇదిగో ఇది వారి తండ్రి, అదేమో వారి తాత. మరీ నల్లగా ఉన్న ఈ గాడిద మన తాతాచార్యుల వారి మేనమామ. పాపం పూర్వజన్మలో స్మార్తుల మొహం చూడటం వల్ల వీరందరికీ ఇప్పుడు ఈ గాడిద జన్మ దాపురించింది. ఇటువంటి పండితులకు నమస్కరించి ఇప్పుడు నేనెంతో పుణ్యాన్ని మూటకట్టుకోగలిగాను. నేను చెప్పింది అబద్ధమనిపిస్తే మన తాతాచార్యుల వారిని అడగండి మహారాజా. తనకిలాంటి జన్మ కలగకూడదనే మన ఆచార్యుల వారు అన్యమతస్థుల ముఖాలను సైతం చూడకుండా జాగ్రత్త పడుతున్నారు అని చెప్పాడు. అది విన్న తాతాచార్యుల వారికి తన తప్పేమిటో తెలిసింది. క్రమంగా ఆ అలవాటుకు దూరం జరిగారు. కవులకు కళాకారులకు కులమతాలతో సంబంధం ఉండదని, పండితులందరూ సరస్వతీ పుత్రులేనని, ఆమెకు అటువంటి భేదం ఉండదని తెలుసుకున్నారు. తన తప్పును క్షమించమని రాయల వారిని ప్రాధేయపడ్డారు. అలాగే తన తప్పేమిటో చాలా చక్కగా తెలియచేసినందుకు రామకృష్ణుడికి కృతజ్ఞతలు చెప్పారు. ఈ విధంగా తన ప్రతీకార వాంఛ నెరవేర్చుకోవడమే కాకుండా రాయలు మెచ్చే రీతిలో తాతాచార్యుల వారిలో మార్పును కూడా మన తెనాలి రామకృష్ణుడు తీసుకురాగలిగాడు. ఇదండి ఈరోజు స్టోరీ. మీ అందరికీ ఈ కథ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.